శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు రాత్రి రహస్యంగా గ్యాస్ స్టవ్ కింద దొక్కటి పెడితే చాలు, రాత్రికి రాత్రి మీ జీవితం మారిపోతుంది. గ్యాస్ స్టవ్ కింద రాత్రిది పెడితే తెల్లవారేసరికి మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. అయితే ఈరోజు మంచి రోజు కాబట్టి, లక్ష్మీ అమ్మవారికి ప్రీతికరమైన రోజు కాబట్టి ఈ రోజున వంటగదిలో ఉండే గ్యాస్ స్టవ్ కింద దొక్కటి పెడితే మీకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది. లక్ష్మీదేవికి మన ఇంట్లో ఉండే పూజ గదంటే ఎంత ఇష్టమో వంటగదంటే కూడా అంతే ఇష్టం. ఎందుకంటే లక్ష్మీదేవికి ప్రీతికరమైన వస్తువులు దాదాపు వంటగదిలోనే ఉంటాయి కాబట్టి మన వంటగదిలో ఉండే వస్తువులు ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా వంట చేసుకునే గ్యాస్ స్టవ్ని ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటూ ఉండాలి. గ్యాస్ స్టవ్ పై పాల మరకలు, కూర మరకలు ఏమి వండినా సరే వెంటనే తుడిచేయాలి. స్టవ్లో శుభ్రం చేసి క్లాత్ను కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. స్టవ్ పై ఉప్పు కారాలు, మసాలాలు చల్లకూడదు. కొంతమంది వంట చేస్తే ఉప్పు కారాలు, కూరగాయలు స్టవ్ చుట్టూరా పడిపోతూ ఉంటాయి. వంట పూర్తయిన వెంటనే స్టవ్ పైన చుట్టూ క్లీన్ చేసుకోవాలి. అప్పుడే లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉండడానికి ఇష్టపడుతుంది. అలాగే స్టవ్ను పదే పదే కడగకూడదు. తడి క్లాత్తో తుడుచుకోవాలి. ఏదైనా మరక పడినా వెంటనే ఆ మరకను తుడిచేస్తే స్టవ్ను కడిగే పని ఉండదు. అలాగే గ్యాస్ స్టవ్ కింద పద్మ ముగ్గు ఉండేలాగా చూసుకోవాలి. పూర్వం మన పెద్దలు పొయ్యిని చాలా శుభ్రంగా ఉంచుకునేవారు. రోజు పొయ్యిని శుభ్రం చేసి ముగ్గు పెట్టి పసుపు కుంకుమ బొట్లు పెట్టి అలంకరించి ఆ తర్వాత పొయ్యి వెలిగించుకునేవారు. స్నానం చేసిన తర్వాత పొయ్యి వెలిగించి వంట చేసుకునేవారు. అందుకే వారు మంచి ఆరోగ్యాన్ని కలిగి ఉన్నారు. మనం కూడా గ్యాస్ స్టవ్ను శుభ్రంగా ఉంచుకొని మనం కూడా శుభ్రంగా ఉండి ఆహారం వండితే మనకి మంచి ఆరోగ్యం లభిస్తుంది. లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. అయితే ఈరోజు రాత్రికి గ్యాస్ స్టవ్ కింద ఒక వస్తువు పెట్టడం వల్ల మీ ఇల్లు సిరి సంపదలతో నిండిపోతుంది.
మీ ఇంట్లో ఉన్న దరిద్రం అంతా పోతుంది. మరి ఈరోజు గ్యాస్ స్టవ్ కింద ఏం పెట్టాలనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇక విషయంలోకి వస్తే, మీరు ఈరోజు రాత్రి అందరం కూడా భోజనం చేసిన తర్వాత తిన్న పాత్రలన్నీ కడిగి వంటగదిని శుభ్రం చేసుకోండి. స్టవ్ వెనక ఉన్న గోడను శుభ్రం చేసుకోండి. తర్వాత బియ్యం పిండితో స్టవ్ కింద పద్మ ముగ్గును వేయండి. పద్మం ముగ్గు ముజ్జు మధ్యలో పసుపు కుంకుమ వేయండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని అందులో కొంచెం అన్నం వేయండి. ఈ పరిహారానికి మీరు ఒక ముద్ద అన్నం ఎక్కువగా ఉంచండి. మీరు అన్నం తినే ముందు పరిహారం కోసం విడిగా అన్నం తీసి ఉంచండి. ఇప్పుడు ఆ అన్నంతో పరిహారం చేయాలి. అన్నం ప్లేట్లో వేశాక కొన్ని పాలు కూడా వేయాలి. పాలు లక్ష్మీదేవికి ప్రీతికరమైనవి. ఆ పాలను ఈ పరిహారంలో ఉపయోగించడం వల్ల మీకున్నటువంటి ధన సంపాదన విపరీతంగా పెరుగుతుంది. పాలు పోసిన తర్వాత అందులో నల్ల నువ్వుల పొడిని కూడా వెయ్యాలి. మీ ఇంట్లో నల్ల నువ్వులు కనుక లేకపోతే తెల్ల నువ్వుల పొడి చేసి ఆ అన్నంలో వెయ్యాలి. నువ్వుల పొడిని ఈ పరిహారంలో ఉపయోగించడం వల్ల మీరు పనుల్లో కలిగే ఆటంకాలన్నీ పోతాయి. గ్రహాల అనుకూలత కలుగుతుంది. ఇతరుల వల్ల కలిగే ఇబ్బందులు పోతాయి. అన్నంలో పాలు, నువ్వులు పొడి వేసి ఆ ప్లేటును పట్టుకుని మీ సంకల్పం చెప్పుకోండి. మీకు ఏ సమస్య ఉంటే ఆ సమస్యలు చెప్పుకోండి. ఆ తర్వాత ఆ ప్లేట్ను స్టవ్ కింద వేసిన పద్మ ముగ్గుపై పెట్టాలి. తర్వాత వెళ్ళి పడుకోండి. ఇక మరుసటి రోజు ఉదయం నిద్రలేచి ముఖం కడుక్కుని గ్యాస్ స్టవ్ కింద పెట్టిన ప్లేటును తీయండి. ఆ అన్నాన్ని మీ వీధిలో ఉండే కుక్కలకు పెట్టండి. ఇలా కుక్కలకి ఆహారం పెట్టడం వల్ల మీ జీవితమే మారిపోతుంది. లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ఈ పరిహారము ఈ రోజు చేయడం వల్ల మీకు తిండికి బట్టకి లోటు రాదు. ఈ పరిహారం ప్రతి నెలలో వచ్చే పంచమి తిథి, అమ్మవారికి ఇష్టమైనటువంటి అష్టమి, పౌర్ణమి, అమావాస్య, మంగళవారం, శుక్రవారం, ఆదివారం రోజుల్లో చేసుకుంటే అమ్మవారు అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. వందకు వంద శాతం తప్పకుండా ఫలితం కలుగుతుంది. కాబట్టి మీ ఆర్థిక పరిస్థితి వృద్ధి చెందుతుంది. ప్రశాంతమైన జీవితం లభిస్తుంది. ఈ రోజున రాత్రి గ్యాస్ స్టవ్ కింద దీన్ని పెట్టి ఉదయం కుక్కలకు వాటిని ఆహారంగా వేయడం వల్ల మీ సమస్యలు, కష్టాలు పోతాయి. ఆనందకరమైన జీవితం లభిస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజున గ్యాస్ కింద ఇప్పుడు మనం చెప్పుకున్న పదార్థాలను పెట్టి రాత్రికి రాత్రి మీ జీవితాన్ని మార్చుకోండి. ఆనందంగా జీవించండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.